So hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజు. సో ఈరోజు గొర్రెల విషయం వచ్చేసి ఒక ఏదంటే మనకు ఇట్లా టచ్ చేస్తే అంటే ఆకులను ఇట్లా ముడితేనే ఆకులు అనేది మలసుకుపోతాయి అనమాట. చాలామంది తెలిసే ఉంటుంది ఈ యొక్క మందు, ఓకేనా. సో ఒకసారి మందు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, సో మందు వచ్చేసి ఇదే అనమాట. సో దీని పేరు ఇక్కడ ఇస్తున్నాను చూడండి. సో ఈ యొక్క మందు కొంతమంది తెలిసే ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే చాలామంది వాడతారు, కొంతమంది తెలియని వాళ్ళకే చెప్తాను, ఓకేనా. సో మన గొర్రెల తాన ఎవరైనా వచ్చినప్పుడు గొర్రె ముట్టడము, ఈ గొర్రె మంచిగా ఉంది, ఆ గొర్రె మంచిగా ఉంది అనేసి అంటారు కదా మంద మేయంగా. సో అలాంటి వాళ్ళకైతే దొరకకుండా దొరుకుతాయి ఎగబడి. సో ఈ యొక్క మందు వాడితే ముఖ్యంగా ఏంటంటే మనము దీన్ని ఆదివారం రోజున అయితే వచ్చి తీసుకుపోవాలన్నమాట, ఓకేనా. సో ఆదివారం రోజున ఎక్కడైనా ఉంటుంది, మీరు ఎక్కడైనా ముందే చూసి ఉంటారు కదా. సో చూసిన తాన మీరు ఆదివారం రోజున అయితే తీసుకురావాలి, తానం చేసిపోయి తీసుకురావాలి. తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఏదైతే తెల్ల పేగు ఉంటుందో తెల్ల పేగుల దాని ఏరు ఉంటుంది కదా, సో ఏరు కట్టుకోవాలి. దాని ఆకులు మీకు ఏం లేదు, దాని ఆకులతోటి ఇంకా వేరే పని ఉంది, అది ఒక నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా. సో దాని వేరుని తీసుకురండి. వేరుని తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఇంత ఇంత కట్ చేసుకోండి. సో ఇంత ఇంత కట్ చేసుకున్నాక ఏం చేస్తారంటే దాన్ని ఏదైతే కొత్త తువ్వాలు ఉంటుందో, సో కొత్త తువ్వాల మంచిగా మలుచుకొని కట్టేసుకోండి. కట్టేసినాక ఏం చేస్తారంటే దానికి మనకు పొగ వేయాలన్నమాట. సో ఏదైతే పొగ ఉంటుందో, పొగ మిప్పకల మీద పొగ ఉంటుందో మనకు ధూపం దొరుకుతుంది. సో దాంతో పొగ వేయాలి. పొగ వేసినాక ఏం చేస్తారంటే ఏదైతే మంచి గొర్రెను చూసి కట్టండి, ఓకేనా. సో ఒక బెదిరి గొర్రెను చూసి ఆ యొక్క తాయెత్తు అయితే కట్టుకోండి. కట్టుకున్నాక ఏంటంటే వేరే వాళ్ళ చేతిని అయితే పడనీయకుండా అయితే మందు ఉంటుంది. సో చాలా మంచిగా ఉంటుంది. ఈ యొక్క ట్రిక్ వాడి చూడండి. సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యొక్క ఛానల్ని లైక్ చేయండి. చాలామంది లైక్ చేస్తలేరు, లైక్ చేస్తే మీకు మోటివేషన్ వస్తుంది. అంటే ఇలా తెలియని వాళ్ళకైతే ఇంకా వెళ్ళిపోద్ది అనేసి నేను అయితే అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియో మాత్రం ఇది ఉడకపోస్తుంది ఇక్కడ చేయి.